హాయ్ అందరికీ, ఈరోజు వంకాయ బోటి కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, అందరూ చేసుకునే విధంగా చాలా సింపుల్గా చేస్తున్నాను. మరి దీని తయారీ విధానం చూసేద్దామా? బోటిని బాగా శుభ్రంగా కడిగిన తర్వాత హాట్ వాటర్లో 5 నిమిషాలు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 5 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకుని, అలాగే బోటి కూడా వేసుకుని పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత వంకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇంకా వాటర్ వేయవలసిన అవసరం లేదండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుని బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుంటే.